హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే అవిసె గింజల పొడి చేస్తున్నా. దానికోసం అయితే ఒక టీ గ్లాస్ అవిసె గింజలు, తర్వాత ఒక పన్నెండు ఎండుమిరపకాయలు అయితే రెండు ముక్కలు కట్ చేసి పెట్టుకున్నా, ఒక పది వెల్లుల్లి రెబ్బలు అయితే ఒలిచేసి పెట్టేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే స్టవ్ పైన బాండి పెట్టేసుకుని అవిసె గింజలు అయితే వేయించుకోవాలన్నమాట. స్టవ్ అయితే మంట అయితే కొంచెం చిన్నగా పెట్టేసుకొని వేయించుకోవాలి, ఎందుకంటే మంట పెద్దగా పెట్టేసి వేయించుకుంటే తొందరగా మాడిపోతాయి ఇవైతే. అందుకోసం కొంచెం మంట చిన్నగా పెట్టేసుకొని మంచిగా వేయించుకుంటేనే లోపల వరకు వేగితేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. లేదు అంటే పచ్చి పచ్చిగా ఉంటుంది, ముద్ద ముద్దగా ఉంటుందన్నమాట, అంత బాగుండదన్నమాట, తినబుద్ధి కాదు. అందుకోసం కొంచెం మంట చిన్నగా పెట్టేసుకొని వేయించుకుంటే పర్ఫెక్ట్గా వేగుతాయి, టేస్ట్ చాలా సూపర్గా ఉంటాయన్నమాట. చూడండి, మనమైతే ఇట్లా మంచిగా కొంచెం ఒక మందపాటి బాండిలో అయితేనే మంచిగా పర్ఫెక్ట్గా వేగుతాయి అన్నమాట. ఇట్లయితే వేయించుకోవాలి. ఇవైతే హెల్త్కి అయితే చాలా మంచిదండి అవిసె గింజలు అయితే. మనం నార్మల్గా సోంపులాగా కూడా వేయించుకొని కొంచెం ఉప్పు నీళ్ళు చల్లుకొని కూడా తినొచ్చు, అట్లా కూడా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదన్నమాట. చూడండి, ఇట్లా కొంచెం టైం అయితే ఎక్కువ తీసుకుంటుంది కానీ వేగడం మాత్రం పర్ఫెక్ట్గా వేగితేనే టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. చూడండి, ఒకసారి అయితే చెక్ చేసుకుందాం. ఇప్పుడైతే చూడండి, కొంచెం కలర్ మారి షైనింగ్ అయితే వచ్చేసింది కదా. ఇట్లా ఈ మాత్రం వేగితే మనకు సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే మిక్సీ జార్లో అయితే పోసేసుకుందాం. ఇప్పుడైతే చూడండి, అవిసె గింజలు అయితే మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నా. అంటే డిఫరెన్స్ అనేది తెలియడానికైతే నేను అక్కడ చూపిస్తున్నా, ఆ మాత్రం వేగితే సరిపోతుంది. నెక్స్ట్ అయితే అదే బాండిలో ఎండుమిరపకాయలు అయితే వేసేసుకొని, ఎండుమిరపకాయలు రెండు ముక్కల్లా కట్ చేసుకుంటే లోపల వరకు మంచిగా వేగుతాయని నేనైతే నేనైతే అట్లా కట్ చేస్తాను అనమాట. కట్ చేసుకొని బాండిలో అయితే అదే బాండిలో అయితే వేసేసుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకున్నాను అనమాట. వేసేసుకొని ఎండుమిర్చి కూడా మంచిగా వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు మాత్రం మీరు తినే కారాన్ని బట్టి అయితే వేసేసుకోండి. ఎక్కువ తినాలి అంటే ఇంకో రెండు మిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు, లేదు తక్కువనే తినాలి అంటే ఇంకొంచెం తక్కువ కూడా వేసేసుకోవచ్చు. నేనైతే మినిమం అయితే వేస్తున్నాను అనమాట, మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదనమాట. చూడండి, ఈ మాత్రం ఎండుమిరపకాయలు అయితే ఇట్లా వేగితే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. అవిసె గింజలు అయితే మనం మిక్సీ జార్లో వేసేసుకున్నాం కదా, ఇప్పుడైతే పౌడర్ అయితే చేసేసుకుందాము. చూడండి, ఇట్లా పొడి చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. అంటే ఫస్ట్ అయితే మిక్సీ జార్లో ఓన్లీ అవిసె గింజలు మాత్రమే నేను మిక్సీ పట్టేసిన, ఎందుకంటే మిరపకాయలు అవిసె గింజలు రెండు కలిపి వేయడం వల్ల ఏమైతుందంటే అంత పర్ఫెక్ట్గా మెదగదనమాట, అవిసెలు మె మెదగవు. అందుకోసం అవిసెలు కొంచెం మిక్సీకి వేసుకున్న తర్వాత అది పక్కకు పెట్టేసి మిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ నిండా కళ్ళుప్పు వేసిన అనమాట. ఇష్టం సన్నుప్పు అయినా వేసుకోవచ్చు. వేసిన తర్వాత మిక్సీ పట్టేసుకొని మిరప మిరపకాయలు అయితే బరకగా మిక్సీ పట్టేసి మనం అవిసె గింజలు మిక్సీ పట్టేసుకున్నాం కదా ఒకసారి, ఆ పౌడర్ కూడా అందులో వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకొని మళ్ళీ మిక్సీకి పట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఈ మా ఇట్లా ఈ రకంగా మెదిగితేనే టేస్ట్ మంచిగా వస్తుంది. ఇట్లా మన్ అంటే కొంచెం బరకగా ఉంటే అవిసె గింజలు మిరపకాయలు అనేది సపరేట్గా అనిపిస్తుంది. ఇట్లా పూర్తిగా మెదిగితేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఫైనల్గా అయితే అవిసె గింజల పొడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you అండి.